South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమ్మకానికి అమ్మలాంటి దాన్ని మామయ్య.
అవునా? కొల్లూరు దగ్గర అదే మాట అంటున్నారు నువ్వు వస్తా ఉంటే.
ముక్కలు కొంచెము మరీ సన్నగొద్దు, మరీ లావుగొద్దు, మీడియం సైజ్ కావాలి.
మీడియం చేపల ఉడికి చెప్పినట్టు చెప్తున్నావు నాకు.
లేదు మామ, నేను ఇట్లా మామ బ్రెయిన్ ఫ్రై ఏమైనా చేస్తావా?
దీంట్లో బ్రెయిన్ ఉంటుందా?
ఏం చెప్పినా అర్థం కాలేదా నీకు?
మసాలా ఉడికేంత వరకు ఆ నీళ్ళు చాలు.
మామ చూసినా నీకు ఎంత కుళ్ళు.
చిచ్చ అంటుంది.
వేడి వేడి చేపల పులుసు టేస్ట్ అదిరింది మామ. అమ్మయ్యా, ఇంత దూరం ట్రావెల్ చేసి ఊరించి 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 లాస్ట్కి ఊరు చివరి తీసుకొచ్చేసినావు.
అవును,
ఇప్పుడు ఏం చేస్తావు? నాకేం వండి పెడతావు? నాకు ఆకలి అవుతుంది.
నిన్ను ఊరించిన కదా, నువ్వు తిన్న తిన్న తర్వాత కేరింతలు కొట్టేలాంటి ఒక కూర చేసి పెడతా.
ఊరించి దాని తర్వాత కేరింతలు.
తిన్న తర్వాత కేరింతలు కొడతా.
అమ్మా మా అమ్మ ఇంకా ఊరించొద్దు, పద వెళ్ళిపోయి తినేద్దాం పద.
పద పద, నేను రెడీ.
బావు మామ.
కోడలా, నీకోసం చేప, ఈ చేప పేరేందో తెలుసా నీకు?
నేను చెప్తా, రవ్వ.
రవ్వ కదా, ఇక్కడ రవ్వ అంటారు. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. ఇంకొకటి శీలవతి, గుణపతి, అవన్నీ ఏమేమి ఉండలే. కానీ అయితే ఇదైతే గర్భవతి అయితే కాదు, లేకుంటే లోపల గుడ్డు ఉంటుంది, లేకుంటే కొట్ట ఇంతలా ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ చేప, ఈ శీలవతి చేప పునాస మామిడికాయ వేసి నీకు కమ్మగా కట్టెల పొయ్యి మీద వండి పెడతా. ఇది శుభ్రం చేస్తా చూడు. మనం ఎందుకంటే నాకు ఆడవాళ్ళు కొడితే నాకు నచ్చదు, నేనే చేప తెచ్చుకోవాలి. ఇదని ఇది ఎక్కడ చేప తెలుసా? గండిపేటలో చేప, మంచి నీళ్ళల్లో చేప ఇది, చెరువుల్లో పెరిగింది కాదు. కాబట్టి
సో నీ భాషలో శీలావతి, మా భాషలో ఇటు భాషలు చూసుకున్నట్టయితే రవ్వ.
రవ్వ
అమ్మా ఏంటిది అది అంత ఎక్స్పర్ట్ లాగా టపా టపి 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 అని తీసేస్తున్నావు? మామ రెగ్యులర్గా నువ్వు నిజంగా చెప్పు, రెగ్యులర్గా ఈ పనా లేకపోతే ఆ పనా మనవి చూస్తుంటే?
అన్నీ వస్తాయి కాబట్టి ఆల్రౌండర్.
ఓకే, ఆల్రౌండరా, అలా అయితే పర్లేదు.
ముక్కలు కొంచెము మరీ సన్నగొద్దు, మరీ లావుగొద్దు, మీడియం సైజ్ కావాలి.
మీడియం. చేపల ఉడికి చెప్పినట్టు చెప్తున్నావు నాకు నువ్వు.
లేదు మామ, నేను ఎట్లా నేను ఎట్లా తింటానో అది చెప్పాలి కదా, మరి నీకు తెలియదు కదా మామ.
ఏదో నా కోడలికి చేసి పెడదామని అంటే
ఉమ్.
ఇలా ఇలా కొట్టేసుకోవాలన్నమాట. ఈ ఊపిరితిత్తులు అంటారు.
ఉమ్.
దీంట్లో ఇట్లా ఉన్నదనుకో చేప ఫ్రెష్గా ఉందని లెక్క.
ఉమ్. ఓకే.
మామూలుగా ఇవి కూడా సాకుడు చేపలు.
ఉమ్.
ఈ చేపలు కూడా రకరకాలు ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు వీటినే హైబ్రిడ్ చేసి అమ్ముతున్నారు.
ఉహుహు.
తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు ముచ్చెరుగుల మీద చేమంతాలాడేనే మీరా అని ఒక పాట ఉంది, జానపద గీతం.
ఉమ్.
దాంట్లో ఎట్లుంటుందంటే, ఏటికి పోరా చేపలు తేరా, బండకు వేసి రుద్దర మొగుడా, కుండలు వేసి వండర మొగుడా, చేపలు నాకు చారు నీ కూర అని. అతని నీ వ్యవహారం.
ఇప్పుడు నువ్వు చెప్పిన పాటలు నాకు అర్థమైంది. ఏమైందంటే చేపల కూర నీకు, దాంట్లో ఉన్న చేపలు నాకు. ఇదే కదా నువ్వు చెప్పింది?
పులుసు నీకు. నేను అట్ట వేసి ఇట వేసి మొత్తం మీద చేసేసా.
కట్ చేసినావు. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఉంటుంది అసలు కథ.
చెంపలు తీయాలి. చెంపలు తీసి
చెంపలు తీసేసి చెక్కిళ్ళు.
ఉమ్. మామ బ్రెయిన్ ఫ్రై ఏమైనా చేస్తావా?
దీంట్లో బ్రెయిన్ ఉంటుందా? నా బ్రెయిన్ తింటుండవు కాదలు మొత్తం మీద.
<laughs> ఏ బాగుంటుంది మామ తలకాయల బ్రెయిను.
తలకాయలో కొంచెమే ఉంటుంది బ్రెయిన్.
అవును, దాన్ని అని తినాలి కదా.
నాను కల్లుప్పు వేసుకొని కడుక్కోవాలన్నమాట.
ఉమ్.
అది అట్లా వేసి ఇట్లా.
ఓకే.
అమ్మాయి ఇంతసేపు చేపలు తోముకొని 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 వచ్చి కూర్చున్నాము.
ఉమ్. ఉమ్.
నేను మాట్లాడుతుంటా రెండు ఉల్లిపాయలు
ఓకే.
ఉల్లిపాయలు దీంట్లో నేను వేసే మసాలాల గురించి చెప్తాను నీకు.
ఉమ్. ఉమ్.
మామూలుగా అయితే చేపల కూర అంటే రకరకాలు వేస్తారు.
ఉమ్.
అల్లం తెల్లగడ్డ దంచేస్తారు.
ఉమ్.
అల్లం తెల్లగడ్డ అంటే అల్లం వెల్లుల్లి అది కూడా పేస్ట్ వేస్తారు.
ఉమ్. ఉమ్.
అట్లా ఏమేయకూడదు.
ఉమ్.
చేపల కూర అంటే ఓన్లీ ఉల్లిపాయ, ఎల్లిపాయ ఈ రెండే దంచేసుకోవాలి.
ఆహా! ఉల్లిపాయ అండ్ ఎల్లిపాయ.
ఎల్లిపాయ ఈ విపరీతమైన మసాలాలు ఉండ ఉండకూడదు.
ఓకే. ఓకే. అంటే ఇది ఎక్కడైనా నేర్చుకున్నావా మామ ఉల్లిపాయ, ఎల్లిపాయ అనేది నేను
కాబట్టి ఇది నేను నేను చేసేదంతా పాతకాలం వంట.
హుహు.
ఇప్పుడు మన అమ్మమ్మ గారు, నానమ్మ గారు ఆ ఆ కాలంలో అన్ని ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉండేటి, ఈ దొరికేటి కాదు పల్లెల్లో.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు అన్నీ పల్లెలకు అన్నీ వచ్చేసినాయి.
అవును.
పల్లెల్లో కూడా వంటలు మారిపోయినాయి.
హ్మ్.
యూట్యూబ్లో చూసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు.
ఆ! ఉన్నాయి లేనన్ని ఏసేస్తారు ఫస్ట్. హ్మ్.
ఇంకొకటి ఎందుకైనా మంచిది, నువ్వు ముందే అన్నావు కదా నీ మాట తప్పకూడదని.
చూసావా మామ? అమ్మా! నీకు ఇంకోటి కావాలని చెప్పొచ్చుగా.
నేను క్వాంటిటీ చూసుకుంటున్నా.
నామా ఆ! నాకు క్వాంటిటీయే కావాలి కదా మామ. ఎందుకంటే అది ఎక్కువ తినేది నేనే కదా!
అవునవును, అన్నీ సమపాలలో పడాలి కాబట్టి నేను అన్నీ ఇప్పుడు ఉల్లిపాయలు ధర ఏం పెరగలేదు కదా.
అందుకే నేను కూడా హ్మ్. హ్మ్.
ఉల్లిపాయల ధర పెరిగితే ఒక ఉల్లిపాయ వేసి సర్ది చెప్పేవాడిని.
హ్మ్. <laughs>
ఇప్పుడే వందకు ఆరు కిలోలు ఉల్లిపాయలు కాబట్టి ఎన్ని వేసినా కూడా ఏమనేటట్టు కాలేదు.
హ్మ్.
అట్లని ఇన్ని ఇన్ని వేసుకోకూడదు, ఎన్ని పడతాయి దాంట్లో, ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి.
హ్మ్. కూరకి ఎంతైతే పడతాయో అన్ని. హ్మ్.
చేపల కూర కాబట్టి కింద పడిపోయింది అది, కాబట్టి ఇంకొక ఉల్లిపాయ అందియాల్సి ఉంటుంది నువ్వు.
కొంచెం. హ్మ్. నువ్వు ఇంకో ఉల్లిపాయలు కావాలి అని చెప్పు, నేను ఇస్తా మామ. ఎందుకు?
కింద పడింది మరి నన్ను ఏం చేయమంటావు?
మనం మనం ఒకటి, అంత భయపడకు. ఏదైనా కావాల్సొస్తే ఆ!
అంతే అంటావా? ఏమో ఎప్పుడు రివర్స్ అవుతావో నువ్వు, నాకు భయం భయంగానే ఉంటుంది నీతో.
లేదు. నీకు ఫుల్ ఫ్రీడమ్ ఉంది.
సడన్గా ఆహా ఏంది మామా అనేవనుకో, నేను వంట గింట సాధించేసి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు.
నువ్వు <chuckles> హ్మ్. మళ్ళా ఐదారు అన్నావు. మళ్ళీ నేను తక్కువ ఇచ్చిన అనుకో.
ఏం లేదు, ఆ పచ్చిమిరపకాయలు కింద మీద పడత పడదంలే కానీ
చూసావా? నా కోడలు ఇన్నే ఇచ్చింది అంట.
బాబా బాబా
అందుకే ఎక్కువ ఎక్కువ ఇస్తున్నా ఈసారి.
ఎక్కువ ఇచ్చినా కూడా కారం
నేనేను. తగినంతే.
అంత ఎంత పడతాయో అంతే వేస్తాను నేను.
హ్మ్.
అంటే అట్లా ఫిక్స్ అయిపోయాను అలవాటు.
హ్మ్.
నూనె వేసుకుందాం,
హ్మ్. తగినంత నూనె వేసుకొని హ్మ్.
తగినంత నూనె, ఎందుకంటే నూనె ఎక్కువ వాడను నేను కాబట్టి ఆ అవసరం కాబట్టి వాడాల్సి వస్తూ ఉంది, లేకపోతే అసలు వాడనే వాడను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బా చూడు, అది నూనె కాగినట్టు యాక్టింగ్ చేస్తుంది అది.
ఓహో! యాక్టింగ్ కూడా చేస్తారా ఈళ్ళు?
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిట చిట అంటుంది.
చిట్ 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 అంటది.
ఆట కరివేపాకు వేసుకొని
కొంచెం దూరం వెళ్ళిపోవాలి.
చేపల కూర కాబట్టి ఈ గంట పెట్టాలి.
ఓకే. ఫస్ట్ నూనె వేసుకున్నారు.
ఇప్పుడు నూనె వేసాము వేసాము
నూనెలో కట్ చేసిన ఇది పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, జీలకర్ర.
కరివేపాకు వేసాము, జీలకర్ర.
హ్మ్.
ఇప్పుడు జీలకర్ర ఇప్పుడే పడాలి, ఇప్పుడు పడితే టేస్ట్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. కొంచెం జీలకర్ర.
జీలకర్ర అలా వేసిన తర్వాత వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేద్దాం అందులో.
హ్మ్. హ్మ్.
చేపల కూరకు ఉల్లిపాయలు బాగానే వేసుకుంటారు అందరూ కాబట్టి మనం కూడా అలాగే వేసుకుందాం.
హ్మ్. ఇగురు కావాలి కదా! ఓకే. అంటే ఏమైనా ఉంటుందా? అంటే ఇన్ని కేజీలకి ఇన్ని ఉల్లిపాయలు అని, లేకపోతే
ఏం అందాజుగా వేసుకో వేసేసుకోవడమే.
ఓకే. ఎవరికి ఎంత ఇగురు కావాలంటే అంత. హ్మ్.
మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, శాస్త్రోక్తంగా చేస్తే అది చెడిపోతుంది అంట.
హ్మ్. హ్మ్. ఆ! అవునవును. అది కరెక్టే.
కాబట్టి మన మన ఇచ్చ ఎలా ఉందో అలా చేసుకోవాలన్నమాట.
హ్మ్. మనకు కావాల్సినంత.
కావాల్సినన్నీ వేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు సరే బాగానే ఉంది.
హ్మ్.
ఇదో నువ్వు పెట్టావు కదా ఉల్లిపాయ ఎల్లిపాయ
హ్మ్. హ్మ్. ఒక పక్కన ఉల్లిపాయలు, ఒక పక్కన నువ్వు మళ్ళీ దానిలో ఉల్లిపాయలు దంచుతున్నావు. అంటే ఆల్రెడీ దీంట్లో వేసేసినారు కదా ఉల్లిపాయలు, మళ్ళీ అక్కడ.
వేసినా కానీ ఇక్కడ ఈ ఈ ఈ రెండు పేస్ట్ కావాలన్నమాట.
ఆహాహా! ఓకే. సగం నేను ఐసే కలుపుతా హై.
ఉంటుంది. కలుపుతా అయిపోయింది. ఇది కూడా వేసా, పేస్ట్ వేస్తున్నా.
బా ఆహాహాహా! దీన్ని ఏమంటారు తెలుసా మామ? ఈడ మన హైదరాబాద్లో సోనేపే సుహాగా.
ఏమంటారు? సోనిపే సుహాగా. అబ్బా బాబా బాబా భలే చెప్పావు.
అట్లా కనిపిస్తుంది. ఏం చెప్పినా అర్థం కాలేదా నీకు?
చెప్పలేదు, అర్థం కాలేదు.
కానీ బ్యూటిఫుల్ అని. చూడు నేను కల్పిస్తాను ఎంత మంచిగా అయింది
నువ్వు అసలు నీకు తిరిగే లేదు
కదా, ఒక వేరేలాగా కనిపించట్లే ఇప్పుడు.
అసలు నేను ఏదైనా పెద్ద కాంపిటీషన్ పంపిద్దామని చూడలేదు నా కోడలు. నిన్ను నా కోడలు చూడు, ఉల్లిపాయ కోసినా పచ్చిమిరపకాయలు కోసినా ఇట్లా కలిపినా కూడా రికార్డు బ్రేక్ వరల్డ్ రికార్డు చేస్తుంది అని.
దేనికి మా అమ్మ కలపడానికా?
ఈ నీళ్ళు అట పోసుకోవాలా,
మామ ఓహో వాటర్ వేసుకోవాలి కొన్ని ఇప్పుడు.
ఎందుకంటే పొయ్యి కొంచెం హీట్ ఉంది, ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ మీన్స్
ఇంగ్రీడియంట్స్ మళ్ళీ నేను గుర్తు చేయలేదంటావు. కారం, ఉప్పు, పసుపు.
పసుపు.
చూసావా నీతో నేను నేర్చుకున్నా.
అవునవునవునవును. ఇప్పుడు ఫస్ట్ పసుపు వేసుకోవాలి, మరి ఎక్కువ లేకుండా. కరెక్ట్ పడింది. సరే నీకోసమని కొంచెం వేస్తలే, మరి కోడల కోసం కలర్ కలర్గా రావడానికి.
ఓకే, కొంచెం కలర్ఫుల్ కనిపించడానికి. ఓకే
ఇది మళ్ళీ దీంట్లోనే ఇప్పుడు నువ్వేం చేయాలి, కలపాలి. నేను వేస్తుంటాను, కలుపుతుండాలి.
ఓకే
కూర్చొని ఊ ఊ అని వాళ్ళ కలిపి, బాబా నేను బాగా కలిపిన కదా మామ అని నాకే డౌట్ వచ్చేటట్టు చేస్తాను.
<laughs> ఓకే. ముందుగా తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని, పసుపు చూసావా మామ, అసలు మర్చి మై మర్చిపోతున్నాను నేను, అన్ my మర్చిపోతున్నాను, మై మర్చిపోతున్నా.
ఇప్పుడు ఉప్పు వేసుకోలేదు ఇంకా, పసుపు వేసుకున్నా. అవునవును, my my మర్చిపోతున్నా అంటే అది తెలుగా ఇది ఉర్దూ అర్థం కావలేదు.
బా రెండు మై అంటే నేను మర్చిపోతున్నా అంటే మర్చిపోవడము.
మై అంటే మర్చిపోవడం అంటే అది మర్చిపోవడము.
ఓకే, పసుపు, కారం, ఇప్పుడు ఇది ధనియాల పొడి.
ధనియాల పొడి.
ఓకే,
చేశాము.
హ్మ్.
నీ కోరిక మేరకు, అభిమానుల కోరిక మేరకు
ప- ఉప్పు వేస్తానైతే చెప్పకు ప్లీజ్.
ఉప్పు వేయాలి.
<laughs> ఉప్పు నా కోరిక మేరగా. ఆహా మామ చూడు, వేసిన నీళ్ళు ఎక్కడికి పోయాయి.
అదే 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 ఇంకిపోయాయి.
ఉమ్, ఉమ్.
కల్లుప్పు
కల్లుప్పు. ఆ, ఆ, కలుపుతుంటే ఉంటుంది
అట్లా వేసుకొని కలుపుతుంటే ఉంటుంది, ఏముండదులే కానీ నువ్వు కలుపుతున్నాము.
అని నేను కలుపుతున్నా కదా, ఆ, అందుకు.
కొంచెం కొంచెం మరీ మాడిపోకుండా మసాలా ఉడికేంత వరకు ఆ నీళ్ళు చాలు.
ఉమ్. మామ చూసినా నీకు ఎంత కుళ్ళు.
ఏమి నాకేం కుళ్ళేం లేదులే కానీ
మరి నే- నేను కలుపుతున్నా, నీళ్ళు ఆవిరైపోయాయి, మళ్ళీ వేసావు నీళ్ళు.
మరి లేకుంటే మాడిపోయింది, మాడిపోయిన కూర పెట్టాడు మా మామ అని ప్రపంచం అంతా చెప్తాను.
ఓహో అలా వచ్చావా?
పెద్ద మళ్ళీ బీబీసీకి వెళ్ళి చెప్తాను, మా మామ ఆడికి పోతే నన్ను పిలుచుకపోయి అవి చేసి నీకు అదే అది చెప్తారా కూడాలా, ఇది చెప్తారా కూడాలా అని పెట్టి ఏమేమో తీసుకుపోయిండు.
అయ్యో. ఉమ్, ఉమ్,
ఏం సరిగానే లేదు కూర అని అన్నామనుకో, ఇది చేస్తా ఒక్కొక్కటి వేసుకోవాలి ముక్క అట్లా అలా.
ఉమ్, ఉమ్. బా మామ నూనె తేలుతుంది అసలు.
అవును, కుండ కదా, కుండకు నూనె పట్టదు.
ఆ,
ఆ కుండ దాన్ని నూనెను పక్కన పడేస్తుంది.
ఉమ్, అదే.
ఇది ఈ పీసు నాకు మళ్ళీ నువ్వు అడిగేవు మధ్యాహ్నం తలకాయ తోక అని.
లేదు మామ, లేదు. నువ్వు ఒకటే తినేది కదా, ఒకటి తల ఒకటి తోక, మిగతా చేప మొత్తం నాకే కదా.
తోక అంతే మొత్తం నీకే, నీకొక్కదానికి కాదు నా కొడుకు కూడా, గుర్తుపెట్టుకో.
ఆ, మరి ఇంక నేను అడిగేదిలే. ఉమ్, సర్లే ఓకే. అయితే నీ తోకలో ఇంకో ఇది మీ కొడుకుకి ఇచ్చేసేయ్. సరే,
ఒకటే తోక ఉంటుంది చేపకు, పది తోకలు ఉండవు.
తలలో కట్ చేసావు కదా, ఆ, సరిపోద్ది.
కట్ చేశాను. ఇప్పుడు నువ్వు కాకుండా నేను ఒకసారి తిప్పుతా, మళ్ళీ తిప్పకూడదు.
ఉమ్, ఓకే, అంటే ముక్కలు కట్ అయిపోతాయి కాబట్టి.
ముక్క కట్ అయిపోతాయి కాబట్టి.
బా నాకు కూడా బాగానే తెలిసిపోయింది మామ, నీతో ఉండి ఉండి కొంచెం పర్లే.
రోజు రోజు తెలుసుకుంటున్నావు, ఎప్పుడో ఒకసారి నాకు టోపీ పెడతావు.
<laughs>
చూడు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటానే ఏం చేసాము, మంట మంట పెట్టలేదు మనం.
ఉమ్, ఉమ్, అవును.
మంట పెట్టకుండా అలా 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 దాన్ని సన్న మంట మీద మగ్గిస్తున్నాం.
ఉమ్,
ఎందుకు, కుండ మాడిపోకూడదు.
ఉమ్,
ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి చూడు. కుండ మీద ఆ కాలంలో కుండ మీద వండేటోళ్ళే గ్రేటు ఇప్పుడు కంటే.
అవును. ఇప్పుడు ఏంటంటే మనకు నచ్చినట్టు
ఎందుకంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో, నచ్చినట్టు కాదు, మళ్ళీ డైవర్ట్ అవుతున్నావు నువ్వు.
లేదు. ఆ- ఇప్పుడు మనం చేస్తున్నాం అలాగా, కానీ పూర్వకాలంలో అలా కాదు.
అలా చేస్తున్నావు, అలా కాదు.
ఉమ్,
ఎందుకంటే ఈ మంట చూడు ఆ సిమ్లో పెట్టుకోవాలి.
ఉమ్,
స్టవ్ అయితే టక్కన సిమ్లో పెట్టేట్టు అని అంటాం, దీంట్లో అట్లా కాదే.
అవును అవును.
కాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి పొగ రాకూడదు.
చూడు మంటలు. ఉమ్,
మళ్ళా పొగబట్టింది ఈ కూర అంటారు, పగబట్టిన పాంచాలిలాగా పొగబట్టిన కూర అని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొద్దిసేపు అలా మగ్గనిద్దాం.
ఉమ్.
మగ్గనిచ్చి అదేది ఉందో మగ్గనిచ్చిన తర్వాత ఉమ్, అసలు చేపల కూర అంటే పులుపు వేసుకోవాలి, పులుపు ఉండాలి.
హ్మ్. హ్మ్. ఏది?
మామూలు చింతపండు పులుపు వేస్తారు.
హ్మ్.
ఉమ్, అందరూ ఏం చేస్తారు, పులుపు ఏదో ఒకటి ఉండాలి.
అవును.
ఇంకా అత్యంత దారుణంగా చేపల కూరలో ఉమ్, ఇది టమాటో కూడా వేస్తారు.
హ్మ్. అవును.
మనం టమాటా వేయడం వేయలేదు, అల్లం వేయలేదు, ఉమ్, చెక్క లవంగాలు యాలకలు వేయలేదు.
హ్మ్.
కానీ ఇది తిని చూడు ఎంత బాగుంటుందో.
ఓకే.
ఇది చిన్న మంట మీద మగ్గిన తర్వాత మనకు కావలసినంత పులుసు పోసుకోవాలి.
హ్మ్. హుహు.
ఇక్కడ ఇక్కడే ఉంది చేప కిటుకు మొత్తం.
హుహు.
ఉమ్, ఎందుకంటావు?
హ్మ్. వాటరేస్తే ఉడుకుతది కాబట్టి.
వాటర్ ఎత్తి ఉడకడం కాదు, బ్యాలెన్స్ చేసుకోవాలి, మంట బ్యాలెన్స్ చేసుకోవాలి, అడుగు మాడకూడదు.
ఆ!
ఉమ్, చేప అడుగు మాడిందనుకో భయంకరంగా ఉంటుంది మళ్ళీ.
ఓహోహోహోహో! హ్మ్. ఓకే.
ఉమ్, ఆ సన్న మంట మీద అది ఉడుకుతుండగా మనము ఒక ఉమ్, ఏమని ఏం పని, ఒక మంచి పని చేద్దాం.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచి పని కాదు, దీంట్లోకి పులుసు పులుసు కావాలి కదా.
హ్మ్. అవును.
పులుసు కావాలంటే ఈరోజు నీకు ఏం ప్రామిస్ చేసినా? మామిడికాయ.
హ్మ్. అవును. మామిడికాయ. అవును.
ఆ, మరి మరి మామిడికాయ అదే కదా వేయాల్సింది.
పులుసు అంటే మామిడికాయ అంటున్నావేంటి?
మామిడికాయ పులుసు లేదు దీంట్లో.
ఓకే. హ్మ్.
ఒకడు నెల్లూరు చేపల పులుసు పెట్టి దాంట్లో చా చింతపండు పోసి, దాంట్లో టమోటా పోసి, మళ్ళీ మామిడికాయ వేసి మా ఊరి చేపల పులుసు అని చెప్పాడు.
హ్మ్. ఓహో!
అంటే వాళ్ళు వాళ్ళ ఊర్లో అంత దరిద్రంగా చేసుకుంటారు చేపల పులుసు.
నెలనన్ని. హ్మ్.
మనం చూడు ఎంత బాగా చేస్తున్నాము.
అబ్బా!
ఉమ్.
మామిడికాయలు.
ఉమ్. నువ్వు పాట పాడినావు కదా, ఏం పాట పాడినావు?
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు.
అంతకుముందు ఇంకొకటి అన్నావు
<laughs> జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
జామకాయలోని.
<laughs> అంటే ఇప్పుడు చేతిలో మామిడికాయ ఉంది కదా మామ, అందుకు.
ఉమ్, ఏదైతేనేమో. ఉమ్, అవును, మామిడి చెట్టుకు మామిడికాయలు కాకుండా టెంకాయలు కాస్తాయా చెప్పు.
<laughs>
ఈ కాయ గురించి చెప్పాలి నీకు.
హ్మ్.
ఇది పునాస మామిడికాయ.
పునాస.
ఉమ్, అప్పుడు మా చిన్నతనంలో, అంటే నువ్వు పుట్టకముందు,
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఉమ్, మామిడికాయలు మామిడికాయల సీజన్లోనే వచ్చేటివి, ఇప్పట్లాగా ఇటు వచ్చేటివి కాదు.
హ్మ్. హుహు.
ఇప్పుడు సంవత్సరం అంతా మామిడికాయలు ఉంటున్నాయి.
హ్మ్.
అంటే అవసర అవసరతను బట్టి మామిడికాయలో ఒక కొత్త వంగడాన్ని తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ వంగడమే ఈ పునాస మామిడికాయ.
హుహుహు.
ఇది సంవత్సరం మొత్తం దొరుకుతుంది.
ఓకే.
ఎప్పుడన్నా మామిడికాయ తినాలనిపిస్తే మనకు ఇవి దొరికాయి, దొరుకుతున్నాయి ఈ మధ్య.
హుహుహు. హ్మ్.
ఎప్పుడైనా మామిడి మామిడికాయ అన్ని సీజన్లో తినాలనిపిస్తే దొరుకుతాయి.
హుహు. పునాస అంటారా?
కాబట్టి పునాస మామిడికాయ అంటారు దీన్ని.
పునాస మామిడికాయ. ఓకే.
ఇప్పుడు మనం కోసిన చెట్టు పక్కనే ఉన్నాయి, బేనిసాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ పునాస మాత్రం పూత పెట్టింది చూడు. మామిడికాయలు అయిపోయే టైంలో పూత పెట్టింది.
అవును. సీజన్ అయిపోయే టైంలో పూత.
ఈ నేను చెప్పే విషయాలన్నీ నువ్వు అందరికీ చెప్పాలి.
అయ్యో! చెప్తాను నేను. చెప్తాను. హ్మ్.
ఇట్లా మామిడికాయ ముక్కలు ముక్కలు పొడుగ్గా కోసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పొడుగ్గా కోసుకొని ఇప్పుడు మనం చేపల కూర ఎంతవరకు వచ్చిందో చూసుకొని
హ్మ్. హ్మ్.
ఆ!
ఆహాహాహాహా.
నేనే చేశాను. నేనే చేశాను.
నువ్వే చేసావు, నువ్వు చేసావు.
హ్మ్. కావాల్సొస్తే అడగండి.
మా కాజల్ కోసం మా కాజల్ చేసుకున్న చేపల కూర.
హ్మ్.
దాంట్లో ఇప్పుడు పులుపు కోసమని ఈ మామిడికాయ ముక్కలు వేద్దాం.
యెస్.
చాలా అట్లా రౌండ్గా వేసుకోవాలా, చూడలేదు కాబట్టి ఇప్పుడు చూడు.
నేనిది ఎక్కడ చూడలేదు. మో ముక్కలు డైరెక్ట్ అంటే చేప కర్రీలో పులుపనేది మనం యాక్చువల్లీ టమాటా ఏస్తారు. లేకపోతే చింతపండు.
టమాటా వేసుకోరు అసలు. టమాటా చేపల కూరకు టమాటా వేసేటోళ్ళు పిచ్చోళ్ళు.
చింతపండు పులుపు. చింతపండేస్తారు.
చింతపండు వేస్తారు, చింతపండు.
ఫస్ట్ టైమ్ నేను చూస్తున్నా. సో, చూద్దాం ఈరోజు మా మామ నా కోసం చేస్తున్నాడు. ఇంత దూరం తీసుకొచ్చి, అది కూడా ఊరించినట్టు. పుల్ల పుల్లగా.
పుల్ల పుల్లగా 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 అని
హ్మ్. ఆహా! ఎంతసేపు పడతది మామ వంట చేయడానికి?
అయిపోయింది. ఇంకేముంది, ఒక ఐదు నిమిషాలు ఉడికిందనుకో.
హ్మ్. హ్మ్.
దీంట్లో చూడు, పులుపు కోసమని అందరూ తీసి పడేస్తారు.
హ్మ్.
మామిడికాయ పప్పులో కూడా మామిడికాయ వేసిన తర్వాత ఇది వేయరు.
హ్మ్.
ఇది వేస్తే దీంట్లో ఉండేదంత మొత్తం దిగుతుంది.
హ్మ్.
కొందరు చేప కంటే ఇదే ఇష్టంగా తింటారు.
ఇది మొత్తం పడతదేమో టెంక.
టెంక, టెంకకు ఆ చేపలు పడతాయి.
ఓకే. హ్మ్. ఆ ముక్క కూడా నీకే మామ. మళ్ళీ మొత్తం నేనే తీసుకున్నా అన్నావు కదా!
ఏది టెంకనా?
ఆ!
బా భలేదాని ఎవరిదాకా పాట పాడినది నేను. చేపలు నాకు చారు నీ కూర ఓరోరి మామ వయ్యారం మామ.
మళ్ళీ మొత్తం నేనే తీసుకెళ్ళినా అంటావు గదా!
మరి ఇంకా నువ్వు కాక నేను నేను తలకాయ తింటా, అది కూడా చూపించి తింటా నీకు.
<laughs>
ఈరోజు నువ్వు ఏం చేయాలంటే, అన్నం కూడా వండుకున్నాం మనం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అన్నంలో
హ్మ్. హ్మ్.
ఈ చేపల కూర వేసుకొని ఒక ముద్ద ఇలా కలుపుకొని అలా తిని, ఒకటే ముద్ద కాదులే మొత్తం తినాలే, కానీ ఒక్కసారి ఆ ముద్ద ఫస్ట్ ముద్ద టేస్ట్ ఎట్టుందో చెప్పాలి.
హ్మ్. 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 ఓకే. మొత్తానికి అన్నం తినేసి, ఆస్వాదించి, రుచి.
ఆ అన్నం ఒక ముద్ద, తొలి ముద్ద
అన్నంతో హ్మ్. డన్. చేసేస్తాను నేను. మంచి పనులు చేసేటప్పుడు లేట్ చేయొద్దు.
అది చేసేస్తే లేట్ చేయొద్దు. అది అంటే ఉడికేదాకా ఉండాలి నువ్వు, మళ్ళీ లేట్ చేయకూడదు.
నాకెట్లాగో ఆకలైతుంది. <laughs> నా ఐ ఐదు నిమిషాలే అన్నావు కదా మామ.
నాకు ఇప్పుడే ఇప్పుడే చూడు, ఇట్లా ఇట్లా రాకూడదు, నీళ్ళు నీళ్ళు రాకూడదు, ఆ నీళ్ళు ఆ వాటరు పోకూడదు ఉండాలి.
హ్మ్. ఆహా! వాటర్ వాటర్‌గా ఉండొద్దు. కొంచెం కస్ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో అది కొంచెం దగ్గరకవ్వాలి.
మరి కలుపుకుంటే దానికి మూత పెడుతున్నా నేను.
హ్మ్. యాహ్!
చిచ్చ చ చ చ చ అంటుంది.
అలా దాన్ అల్ అది అలా అనట్లే. ఎప్పుడు అన్ ఎప్పుడు తింటావు? ఎప్పుడు తింటావు?
ఎప్పుడు తింటావు ఎప్పుడు తింటావు ఎప్పుడు తింటావు ఎప్పుడు తింటావు అని అడుగుతుంది నిన్ను.
అని నన్ను ఆ! నన్నడుగుతుంది. హ్మ్.
కానీ ఇంకొంచెం టైం ఉంది దీనికి, ఆ నీళ్ళన్నీ పోవాలి.
హ్మ్.
ఇప్పుడు చేపలు కదపకూడదు.
ఆ!
ఇప్పుడు మామిడికాయ ముక్క ఎంతవరకు ఉడికింది అనేది మనం చూసుకోవాలి.
మెత్తగా అయింది కాబట్టి. హ్మ్.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉడకవలసి ఉంది. ఇప్పుడు రోజు నువ్వు చూస్తావు కదా టేస్టు, ఇప్పుడు నేను చూస్తా.
హ్మ్. ఏ? అమ్మో! మామ వేడి వేడిగా. హ్మ్. ఏంటి నువ్వే తిని <laughs>
ఎవడి కంపు వాడి కింపు అని ఒక సామెత ఉంటుంది తెలుసా?
హ్మ్. హ్మ్.
అట్లా నేను చేసుకునేది నాకు బాగానే ఉంది.
హ్మ్.
నీకు పెట్టాలంటే
కొంచెం చల్లారాలంటావా?
లేదు, వేరే స్పూన్ వాడాలి నీకు.
చూడు చేసుకొని మా మామే తిన్నాడు, నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అని నా మీద శాపనార్థాలు ఎందుకు పెడతావు ఊరికే?
చచ్చే మామ, ఇంత పెద్ద మాట నేనా?
పట్టు పట్టి ఒక అరచేతిలో వేసుకొని
మామ జీలకర్ర అవన్నీ కనిపిస్తున్నాయి.
కనిపిస్తాయి. ఎందుకు కనిపించవు?
<laughs> వివాహ భోజనంబు.
వివాహ భోజనంలో ఇంత చేపల కూర పెడితే సస్తారు.
ధనియాల పొడి వేశారు, ధనియాల పొడి ఫ్లేవరు, మళ్ళీ మామిడికాయ ఆ ఫ్లేవర్ పుల్ల పుల్లగా, అన్నీ తాకుతున్నాయి.
ఏది వృధా కాలేదు. పుల్ల పుల్లగా. ఇది సింపుల్ సింపుల్ చేపల కర్రీ.
సో వేడి వేడి చేపల పులుసు తిని చెప్తాను టేస్ట్ ఎలా ఉంది.
ఏం చెప్తుందో నా కోడలు.
టేస్ట్ అదిరింది మామ.
అబ్బా, నువ్వు అదిరిందంటే నాకు సగం కడుపు నిండింది.
పులుపు పులుపు, ఇదిగో మామిడికాయ
మామిడికాయ కూడా వేస్తున్నావా? ఆహా.
వేసిన తర్వాత తినకపోతే
ఇప్పుడు ఒక విషయం చెప్పు, దీంట్లో టమోటా చింతపండు అవసరమా? మామిడికాయ వేసినాక అవసరం లేదు కదా? కరెక్ట్.
తిన్నవాళ్ళు ఇంకోసారి టమాటా లేకపోతే చింతపండు వేసుకోరు.
వేసుకోరు. పునాస మామిడికాయతో రవ్వ చేపల కూర చూశారుగా. ఈసారి మీరు ఎవరైనా చేపల కూర చేసుకుంటే నేను సింపుల్గా వేసాను అన్నీ, చెక్క లవంగాలు అల్లము ఇవన్నీ కాకుండా సింపుల్ దాంతో మామిడికాయ చేపల కూర సింపుల్ కదా,
సింపుల్. ఎస్, నాకు కూడా అదే అనిపించింది. ఈజియెస్ట్ ఫిషింగ్ వే అనేది చాలా బాగుంది.
అంతే.